అందరికీ నమస్కారం అండి. ఒక్కొక్కసారి ఇంట్లో కొన్ని వస్తువులు పోతూ ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి మనకిష్టమైన వాళ్ళు ఇల్లు విడిచి ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోతుంటారు. భార్యాభర్తల మధ్య అనేక గొడవలు వచ్చి మనశ్శాంతి కరువైపోతుంది. ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఒక మంత్రాన్ని గనక స్మరిస్తూ ఉన్నట్లయితే పోయినవన్నీ కూడా తిరిగి లభిస్తాయి. ఆ మంత్రం ఏంటో, ఆ మంత్రాన్ని ఎలా చదువుకోవాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పోయిన వస్తువులను తిరిగి మనకు వచ్చేటట్లు చేసే ఆ అద్భుతమైన మంత్రము కార్తవీర్యార్జున మంత్రము. స్నానం చేసి శుచిగా ఉండి ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా స్మరించినట్లయితే పోయినవన్నీ కూడా తిరిగి మనకు దొరుకుతాయి. అది డబ్బైనా, మనశ్శాంతి అయినా, లేదా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళైనా సరే, ఏ సమస్యకైనా సరే తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. ఓం కార్తవీర్యార్జునో నమః రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ గతం నష్టం చ లభ్యతే. ఈ మంత్రాన్ని మన మనసులో చెప్పుకొని రోజు పూజ చేసేటప్పుడు స్మరించినట్లయితే తప్పకుండా మనం కోల్పోయినవన్నీ తిరిగి దక్కుతాయి. అసలు ఈ కార్తవీర్యార్జునుడు ఎవరు అన్న విషయం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ కార్తవీర్యార్జునుడు సాక్షాత్తు విష్ణుమూర్తి కుడి చేతిలో ఉండే సుదర్శన చక్రం యొక్క అంశ. తన చేతిలో ఉండటం వల్లనే విష్ణుమూర్తి రాక్షసులను సంహరిస్తున్నాడు అనే గర్వం ఏర్పడటంతో అది గ్రహించిన స్వామి సుదర్శన చక్రాన్ని మనిషిగా పుట్టమని ఆదేశిస్తాడు. అయితే భూలోకంలో మనిషిగా పుట్టిన కార్తవీర్యార్జునుడికి చేతులుండవు. చేతులు లేకుండా పుట్టిన ఇతను దత్తాత్రేయుడిని పూజించి 1000 చేతులు కలవాడిగా మారతాడు. అందుకే ఇతనిని సహస్రబాహు అని కూడా అంటారు. ఇతనికి శ్రీహరి చేతిలో తప్ప ఇంకెవరి చేతిలో మరణం రాకుండా ఉండేలా వరాన్ని కూడా పొందుతాడు. ఇతడు ఎంత బలశాలి అంటే అతి పరాక్రమవంతుడైన రావణాసురుడిని ఒక యుద్ధములో బంధించి తన రాజ్యానికి తీసుకుని పోయి తరువాత పులస్త్య మహర్షి యొక్క అభ్యర్థన విని ఇతనిని వదిలేస్తాడు. ఇతని రాజధాని వింధ్యాపర్వతముల వద్ద గల మహిష్మతీపురము. ఇతని పురోహితుడు గర్గ మహర్షి. ఒకసారి కార్తవీర్యుడు వేట కోసమై అడవికి వెళ్తాడు. అక్కడ అలసిపోయి దగ్గరలో ఉన్న జమదగ్ని మహర్షి ఆశ్రమానికి వెళ్తాడు. అక్కడ కార్తవీర్యునికి జమదగ్ని స్వాగతం పలికి విశేషమైన విందు పెడతాడు. అత్యంత రుచికరమైన ఆహార పదార్థాలు కామధేనువు సంతతి అయిన గోమాత ద్వారా లభించాయన్న విషయం తెలుసుకొని దానిని తనకిచ్చేయమని అడుగుతాడు. అందుకు జమదగ్ని నిరాకరించటంతో మహర్షి తలను ఖండించి గోమాతను తీసుకెళ్ళిపోతాడు.
ఆశ్రమానికి వచ్చిన జమదగ్ని కొడుకు పరశురాముడు ఈ విషయం తెలుసుకొని కార్తవీర్యార్జునితో పాటు క్షత్రియులనందరినీ చంపుతానని శపథం పూనుతాడు. అన్నమాట ప్రకారమే కార్తవీర్యుడిని సంహరిస్తాడు. పరశురాముడు విష్ణుమూర్తి అవతారం కావటంతో కార్తవీర్యుని కోరిక కూడా తీరి మళ్లీ శ్రీహరి చేతిలో సుదర్శనుడిగా మారిపోతాడు. గర్వాన్ని విడిచిపెట్టి తన జన్మ సార్థకం చేసుకుంటాడు. అతి బల పరాక్రమవంతుడు అయిన కార్తవీర్యుడు తనకు లేని చేతులను తపస్సు చేసి పొందటమే కాకుండా శ్రీహరి చేతిలో ప్రాణాలు విడిచి మళ్ళీ అతని కుడి చేతిలోనే సుదర్శన చక్రమై ఆ జన్మాంతం నిలిచి ఉంటాడు. ఈ వీడియోలో చెప్పిన ఈ మంత్రాన్ని పఠించినట్లయితే తప్పకుండా అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.